Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మెయిన్గా మనం మాట్లాడబోయే విషయం ఏంటంటే posani krishna murali. అంటే ఎలక్షన్స్ అయిపోయిన కానించి కూడా ఈ posani krishna murali అనే వాడు కనిపించలేదు. posani krishna murali కాదు, గతంలో pawan kalyan గారి మీద వ్యాఖ్యలు చేసిన ప్రతి ఒక్కరు కూడా ఎలక్షన్స్లో వైఎస్ఆర్సీపీ భారీ ఓటమి వచ్చిన తర్వాత ఎవ్వరూ కనిపించకుండా పోయేది. అయితే రీసెంట్గా మొన్న తెలంగాణలో కొండా సురేఖ, మంత్రి కొండా సురేఖ గారు సమంత నాగ చైతన్య విడాకుల మీద ఏదైతే కొన్ని ఆరోపణలు చేశారో అది తెలంగాణ రాజకీయాల్లో ఒక సెన్సేషన్ టాపిక్ అయింది. అయితే దానిలో భాగంగా చాలా మంది ఫిలిం సెలబ్రిటీలు అయితే ప్రతి ఒక్కరు కూడా హీరోలు కానించి డైరెక్టర్లు కానించి ప్రతి ఒక్కరు కూడా తన వంతుగా సపోర్ట్గా కొండా సురేఖ గారు ఖచ్చితంగా క్షమాపణలు చెప్పాలి, ఇది కరెక్ట్ కాదు, రాజకీయాల్లో సంబంధం లేని వాళ్ళు ఇలా తప్పుడు ఆరోపణలు చేస్తూ ఆధారాలు లేని ఆరోపణలు చేస్తూ విమర్శించడం ఇది కరెక్ట్ కాదు, మమ్మల్ని ఎందుకు రాజకీయాల్లో లాగుతున్నారని చెప్పి ప్రతి ఒక్కరు కూడా విమర్శించడమే జరిగింది. అందులో భాగంగానే posani krishna murali కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వడమే జరిగింది. అదేంటి, కొండా సురేఖ గారు మరి ఎప్పుడూ మంచిగా నవ్వుతూ ఉండి మాట్లాడే మంచి మనిషి, మరి ఆవిడెందుకు పొరపాటున నోరు జారారు, అలా మాట్లాడడం కూడా తప్పు, ఖచ్చితంగా నాగార్జున గారికి ఖచ్చితంగా సోదరభావంతో ఖచ్చితంగా మీడియా ముఖంగా వచ్చి సారీ చెప్పాలి అనేటట్టయితే ఆ posani krishna murali చెప్పాలి. అంటే కొండా సురేఖ గారు ఓపెన్ గా సారీ చెప్పాలి, అలాంటి వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ కాదు అనేటట్టయితే నాగార్జున గారికి సారీ చెప్పాలి అనేటట్టు posani krishna murali ఆ ట్విట్టర్లో పోస్ట్ చేసేయడం అయితే జరిగింది. అయితే ఇక్కడ మనం ఒక మాట ఓపెన్గా మాట్లాడదాం. ఇప్పుడు కొండా సురేఖ గారు జస్ట్ ఒక చిన్న ఆరోపణలు లాంటివి చేశారు ఓపెన్గా మాట్లాడుకుంటే. మరి ఇప్పుడు ఏదైతే సారీ చెప్పాలి అన్న posani krishna murali గతంలో ఆ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో pawan kalyan గారిని ఎలా తిట్టాడండి, pawan kalyan గారి తల్లి గారిని, పిల్లల్ని, భార్యని, మూడు పిల్లల గురించి, pawan kalyan గారి వ్యక్తిగత జీవితాల గురించి, పర్సనల్ గురించి, ప్రతి ఒక్క విషయం గురించి posani krishna murali మీడియా ముఖంగా వచ్చి pawan kalyan అంత ఎదవలేడన్నట్టు ఎంత దారుణంగా మాట్లాడాడండి. మరి గత ఐదేళ్లు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అండ చూసుకొని ఈయన మీడియా ముఖంగా వచ్చి ఎన్ని వందలు తిట్టాడండి. ఆ మీకు ఓపెన్గా మాట్లాడుకుంటే posani krishna murali మరి ఆ రోజు మాట్లాడింది తప్పు కాదా? మరి ఆ రోజు ఆ రోజు ఆయన మాట్లాడింది ఆ తప్పు అనిపించలేదు. మరి ఈ రోజు కొండా సురేఖ గారు జస్ట్ వాళ్ళిద్దరు విడాకులకి కారణం కేటీఆర్ అన్నారు తప్పితే ఎక్కడ కూడా పర్సనల్ లైఫ్ గురించి అంత టచ్ చేయలేదు. అయితే అది కూడా చేయడం అంతవరకు కొంతవరకు తప్పే. కానీ ఏంటంటే ఇక్కడ మరి అంతకంటే దారుణంగా వ్యవహరించిన ఈ posani krishna murali గతంలో pawan kalyan గారి గురించి అంత దారుణంగా మాట్లాడాడే, ఆ ఇంట్లో సంబంధం లేని ఆడవాళ్ళ గురించి రాజకీయాల్లోకి లాక్కొత్తు వాళ్ళని తిట్టాడే, మరి దాన్ని ఏమంటారు అంటే ఈడు ఆ రోజు మరి మనిషికి పుట్టాడా దున్నపోతుకు పుట్టాడు ఈ posani krishna murali అన్నాడు. ఈడు కూడా ఒక సమాజంలో ఈయనకు అంటూ కొంత పేరుంది కదా ఈ posani krishna murali అన్నాడికి. మరి ఈయన కూడా ఒక కళాకారుడిగా సి సినిమా ఇండస్ట్రీలో పనిచేసే వ్యక్తిగా ఎన్నాళ్ళు బతికాడు. వాళ్ళ సినిమాలు లేకపోతే ఈడికి బతుకులేదు. ఆ మెగాస్టార్ చిరంజీవి గారిని అప్పటి వరకు పొగుడుకుంటూ పొగుడుకుంటూ వచ్చి చివరిలో చిరంజీవి గారు నా మద్దతు నా తమ్ముడికే ఉంటుందని చెప్పి ఎప్పుడైతే చెప్పారో అప్పటి నుంచి ప్లేట్ తిప్పేసి మళ్ళీ చిరంజీవి గారిని తిట్టడం మొదలుపెట్టాడు. అప్పటి వరకు pawan kalyan తిట్టి అప్పుడు చివరి మూమెంట్లో మళ్ళీ చిరంజీవిని తిట్టడం మొదలుపెట్టాడు. అంటే వీడు మనిషికి పుట్టాడో దున్నపోతుకు పుట్టాడో తెలియదు. అంటే ఎదుటి వాళ్ళు చేసేది వీడికి తప్పు కింద కనిపించింది. అంటే కొండా సురేఖ గారు మాట్లాడింది పొరపాటున మాట్లాడింది తప్పు కింద కనిపించింది. కానీ అంతకంటే రెండింతల దారుణంగా తప్పుగా మాట్లాడి ఆ బూతులు తిట్టి వ్యక్తిగత జీవితాల గురించి విమర్శించి ప్రతిసారి కూడా మీడియా ముఖంగా pawan kalyan గారిని విమర్శించడం, వాళ్ళ జీవితాల గురించి విమర్శించడం, మరి అది తప్పు కింద అనిపించలేదా? మరి ఆ టైంలో వీడు మనిషి కింద ఉన్నాడా, మృగం కింద ఉన్నాడా, లేకపోతే వీడు తన తల్లికే పుట్టాడా, లేకపోతే ఒక దున్నపోతుకు పుట్టాడా? మరి ఎలాంటి మాటలు మాట్లాడడానికి? అంటే ఈ రోజు వీడు వీడొచ్చి ప్రెస్ మీట్లో ముందుకొచ్చి కొండా సురేఖ గారు క్షమాపణలు చెప్పాలి అని చెప్పి చెప్తున్నాడు కదా. మరి గతంలో అన్ని మాటలు మాట్లాడి అంత దారుణంగా వ్యవహరించిన వాడు మరి వీడేం చెయ్యాలి? క్షమాపణలు చెప్పాలా? డైరెక్ట్ వచ్చి కాళ్ళ మీద పడి నన్ను క్షమించండి అని చెప్పి ఏడవాలా? లేకపోతే ఇంక అంతకన్నా దారుణం ఇంకోటి ఏదైనా చేయాలంటారా? ఒకసారి మీరు ఆలోచించండి. గత ఐదేళ్ళు వాడు చేసింది ఎంత దారుణంగా మాట్లాడాడు, ఎంత దారుణంగా వ్యవహరించాడు. మరి ఇప్పుడు ఆ కొండా సురేఖ గారు క్షమాపణలు చెప్పాడని చెప్తున్నాడే, మరి ఆవిడ క్షమాపణలు ఆల్రెడీ చెప్పినట్టు అన్నారు. మరి ఆవిడ క్షమాపణలు చెప్పినప్పుడు మరి వీడేం చేయాలి? ఆ అంత ఈడొచ్చి నీతులు చెప్పినాడు. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఎలా ఉన్నారు అని అంటే వాళ్ళు చేసిన తప్పులు వాళ్ళు కనిపించండి. ఒక్కసారి ఈ ఎగ్జాంపుల్ చూడండి. ఈ వేళ్ళు అంటే ఆ చూపుడు వేలు ఏదైతే చూపిస్తుందో వాడిదే తప్పు, మిగతా కింద మూడు ఏళ్ళు ఈ మూడు ఏళ్ళు ఏవైతే ఉన్నాయో ఇవి మన వైపు ఉన్న తప్పులు. కానీ మన వైపు ఉన్న మూడేళ్ళు తప్పుల కింద కనిపించట్లేదండి. ఈ ఒక్క వేళ్ళు మాత్రమే తప్పు కింద కనబడుతుంది. అంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎలా ఉన్నారంటే వాళ్ళు ఎన్ని అరాచకాలు చేసినా, ఎంత దారుణంగా మాట్లాడినా, ఎంత దారుణంగా వ్యవహరించినా, ఏం చేసినా కానీ అందరూ కూడా నోరు మూసు కూర్చోవాలి. కానీ ఎదుటి వాళ్ళు ఎవరైనా చేస్తే అది వీళ్ళు విమర్శ వీళ్ళు కూడా వాళ్ళని విమర్శిస్తే అది మంచిది. అంటే ఆ ఎదుటి వాళ్ళని వాళ్ళు విమర్శించవచ్చు, కానీ వాళ్ళని ఎవరు విమర్శించకూడదు. ఈ posani krishna murali అనేవాడు మనిషికి పుడితే ఒక మనిషి అయితే, ఒక ఆ మనిషి మానవత్వం ఉన్న మనిషి అయితే వీడు కూడా వచ్చి మీడియా ముఖంగా వచ్చి క్షమాపణలు చెప్పి వీలైతే pawan kalyan గారు కాళ్ళు పట్టుకోవాలి. అంత దారుణంగా మాట్లాడాడు. ఒకనొక సందర్భంలో posani krishna murali మాట్లాడిన మాటలకి pawan kalyan ఫ్యాన్స్కి దొరికితే రోడ్డు మీద కుక్కను కొట్టేటట్టు కొట్టే కొడుదురు. అంత దారుణంగా మాట్లాడాడు. అది ఇప్పటికీ ఎవరు మర్చిపోలేదు. మరి ఈ రోజు ఓడిపోయిన తర్వాత ఎటు వెళ్ళిపోయాడో తెలియదు, ఎక్కడున్నాడో తెలియదు. చచ్చిన పాములాగా ప్రతి ఒక్కరు కూడా సైలెంట్ అయిపోయారు. ఈ రోజు కొండా సురేఖ గారికి మాట్లాడిన దానికి క్షమాపణలు చెప్పాలన్నారు. గత ఐదేళ్లు వాడు చేసిన ఆ చేసిన చేష్టలకి, మాట్లాడిన మాటలకి ఎన్నిసార్లు సారీ చెప్పాలి, ఎంత మందిని కాళ్ళు పట్టుకుని బ్రతిమాలాడుకోవాలి.